బిస్మిల్లాహ్ వసలాతు వసలాము అలా రసూలిల్లాహ్. విశ్వాస సోదరులారా, వరాల వసంతం Ramadan మాసం అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. Ramadan మాసం మనలో దైవ చింతనను, దైవ ధ్యానాన్ని పెంచే మాసం. ఉపవాసి ఉపవాసం ఉంటూ అనుక్షణం అల్లాహ్ నన్ను చూస్తున్నాడు, నన్ను గమనిస్తున్నాడు, నా ప్రతి ఒక్క చర్యను ఓ కంట కనిపెట్టుకుని ఉన్నాడు అన్న భావనలో జీవిస్తాడు. నిజం, అల్లాహ్ సర్వం తెలిసినవాడు. ఖురాన్లో అల్లాహ్ ఈ విధంగా సెలవిస్తున్నాడు, అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, ఇన్నల్లాహ లా యఖ్ఫా అలైహి షైఉన్ ఫిల్ అర్ది వలా ఫిస్ సమా. నిశ్చయంగా భూమిలో కానీ ఆకాశాల్లో కానీ అల్లాహ్ నుండి దాగినది ఏదీ లేదు. ఇతర ఆరాధనల్ని మనం తీసుకున్నట్లయితే అందులో ప్రదర్శన బుద్ధికి ఆస్కారం ఉంది. ప్రజల్ని చూపించడానికి దాన ధర్మాలు చేస్తున్నాడని కొందరు చెప్పచ్చు. ప్రజలు మెచ్చుకోవాలని ఐదు పూటలు నమాజ్ చదువుతున్నారు అని కూడా కొందరు అనొచ్చు. ఉపవాస విషయం అనేది పూర్తిగా భిన్నమైనది. ఒక వ్యక్తి ఉపవాసం ఉన్నాడా లేదా అన్న యొక్క మాట ఆ వ్యక్తికి అల్లాహ్కు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. తను కడప కడుపారా భోంచేసి బయటికి వచ్చి నేను ఉపవాసం ఉన్నానని చెప్పుకోవచ్చు. అయితే ఒక చిన్న పిల్లాడిని సైతం, ఉపవాసం ఉండే చిన్న పిల్లాడిని సైతం పిలిచి మనం చాక్లెట్ ఇచ్చి తినమంటే ససేమిరా అంటాడు. మీ అమ్మా నాన్న చూడడం లేదు, మీ బంధుమిత్రులు చూడడం లేదు, మీ యొక్క ఆ వీధికి చెందిన ఏ వ్యక్తి చూడడం లేదు, చాటున మాటున వెళ్ళి నువ్వు ఆ చాక్లెట్ తినేయి అంటే ఆ బాలుడి నుండి వినబడే మాట ఎవ్వరు చూసినా చూడకపోయినా అల్లాహ్ సుబ్హానహు తాలా నన్ను చూస్తున్నాడు కనుక నేను ఈ చాక్లెట్ని ఉపవాస విరమణ సమయం అయ్యేంత వరకు తినలేను అనేసాడు. కనుక ఈ ఉత్తమ శిక్షణ ఏదైతే ఉందో ఉపవాసం మనలో నూరిపోస్తుంది. తద్వారా మనం మంచి కార్యాలకు దగ్గరగా ఉంటాం, చెడు కార్యాలకు దూరంగా ఉంటాం. అంటే స్వర్గం మనకు దగ్గర అవుతుంది, నరకం నుండి అల్హమ్దులిల్లాహ్ మనం దూరం అవుతాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సత్కార్యాలను స్వీకరించి మనల్ని స్వర్గవనాలలో ప్రవేశింపజేసి నరకాగ్ని బాట నుండి కాపాడాలని వేడుకుందాం. మరో మంచి మాటతో మళ్ళీ కలుద్దాం. అల్లాహ్ హాఫిజ్.